ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులే లక్ష్యంగా సింగపూర్లో పర్యటిస్తున్న సీఎం బృందం వరుస పర్యటనలో చేపడుతోంది ఆ దేశ అధ్యక్షుడు థర్మన్ షణ్ముగరత్నం మాజీ ప్రధాని ప్రస్తుత సీనియర్ మంత్రి లీసెన్ లోంగ్తో విడివిడిగా సీఎం సమావేశమయ్యారు ఏపీ సింగపూర్ ప్రభుత్వాలు కలిసి వివిధ రంగాల్లో పనిచేసే అంశాలపై చర్చించారు నాలెడ్జ్ ఎకానమీ మౌలిక సదుపాయాల కల్పన సెమీ కండక్టర్లు అమరావతి అభివృద్ది అర్బన్ ప్లానింగ్ పునరుత్పాదక ఇంధన రంగాల్లో సింగపూర్ భాగస్వామ్యంతో ముందుకెళ్లే అంశాలపై ప్రధానంగా చర్చ జరిగింది సింగపూర్ మాజీ ప్రధాని ప్రస్తుత సీనియర్ మంత్రి లీసేన్ లూంగ్ తో సమావేశమైన చంద్రబాబు భారత్ సింగపూర్ల మధ్య సంబంధాలు మరింత బలోపేతమయ్యేలా తన పర్యటన ఉపకరిస్తుందని వెల్లడించారు పర్యటనలో భాగంగా వివిధ కంపెనీల సీఈఓలతో సమావేశమై మ్యారిటైమ్ ఆపరేషన్స్ మౌలిక వసతుల కల్పనపై చర్చించారు రాష్ట్రాన్ని అన్ని రంగాల్లో అభివృద్ది చేసే ప్రణాళికల్లో భాగంగా పోర్టుల నిర్మాణం పోర్టు ఆధారిత పరిశ్రమల ఏర్పాటుపై ప్రత్యేక దృష్టి పెట్టామని చెప్పారు లాజిస్టిక్ ఖర్చులు తగ్గించాలనేది ప్రధాన లక్ష్యమని ఇన్లాండ్ వాటర్ వేస్ ద్వారా కూడా అరకు రవాణా చేపట్టేలా ఆలోచన చేస్తున్నామన్నారు క్రూయిజ్ టూరిజానికి ఏపీలో పెద్ద ఎత్తున అవకాశాలు ఉన్నాయని చంద్రబాబు వెల్లడించారు షిప్ బిల్డింగ్ యూనిట్ల నిర్మాణం ద్వారా ఆర్థిక కార్యకలాపాలు పెరగడానికి ఉపయోగపడుతుందన్నారు పెట్టుబడులు పెట్టేందుకు పరిశ్రమలు ప్రణాళికతో వస్తే అన్ని రకాలుగా సహకరిస్తామని హామీ ఇచ్చారు పాపులేషన్ ఇన్ ఇండియా బిజినెస్ ఇన్ ఇండియా గ్రోన్ ఇన్ ఇండియా అనే విషయాన్ని గుర్తించాలని చంద్రబాబు పిలుపునిచ్చారు రాష్ట్రంలో పోర్టుల అనుసంధానంతో పాటు పోర్టులకు సమీపాన ప్రపంచ శ్రేణి చమురు రిఫైనరీ ఏర్పాటు కానుందని సీఎం తెలిపారు సింగపూర్లో ప్రతిష్టాత్మక జురాంగ్ పెట్రో కెమికల్ ఐలాండ్ ను చంద్రబాబు బృందం సందర్శించింది జురాంగ్ ఐలాండ్ లో సింగపూర్ సృష్టించిన సమీకృత పారిశ్రామిక ప్రాజెక్టు సహా ఇతర మౌలిక సదుపాయాలను పరిశీలించారు అక్కడ అమలవుతున్న ప్రణాళికలతో లాజిస్టిక్స్ మౌలిక సదుపాయాలను అధికారులు ముఖ్యమంత్రికి వివరించారు మూడు హెక్టార్ల సముద్రాన్ని భూమిగా మార్చి అంతర్జాతీయ ప్రమాణాలతో పెట్రోకెమికల్ హబ్ ను ప్రభుత్వ ప్రైవేటు భాగస్వామ్యంలో ఏర్పాటు చేసినట్లు జురాంగ్ పెట్రోకెమికల్ ఐలాండ్ అధికారులు తెలిపారు ఈ భారీ ప్రాజెక్టులో వ్యర్థాల నిర్వహణ ప్లాంట్తో పాటు సమీకృత భద్రతా వ్యవస్థలను ఏర్పాటు చేసిన తీరును వివరించారు ఏపీ పారిశ్రామిక ప్రగతిలో సింగపూర్ కంపెనీలు కూడా గ్లోబల్ పార్ట్నర్లుగా కలిసి రావాలని సీఎం కోరారు సింగపూర్ పర్యటనలో చివరి రోజైన ఇవాళ వివిధ సంస్థలు సింగపూర్ ప్రభుత్వ ప్రతినిధులతో చర్చలు కొనసాగించనున్నారు ఉదయం క్యాపిటల్ అండ్ ఇన్వెస్ట్మెంట్ సీఈఓ సంజీవ్ దాస్ గుప్తాతో భేటీ అయ్యి రియల్ ఎస్టేట్ అర్బన్ డెవలప్మెంట్ ఇండస్ట్రియల్ పార్కులలో పెట్టుబడులపై చర్చిస్తారు తర్వాత మండాయి వైల్డ్ లైఫ్ గ్రూప్ సీఈఓ భేటీ కానున్నారు ఎకో టూరిజం బయోడైవర్సిటీ పార్కుల అభివృద్ది వైల్డ్ లైఫ్ ఎడ్యుకేషన్ మోడల్స్ పై చర్చిస్తారు ఎస్ఎంబీసీ బ్యాంక్ ఇండియా డివిజన్ మేనేజింగ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ రాజీవ్ కన్నన్ తో సమావేశమై ఏపీలో పెట్టుబడి అవకాశాలను వివరిస్తారు టెమసెక్ కంపెనీ పోర్ట్ఫోలియో డెవలప్మెంట్ జాయింట్ హెడ్ దినేష్ ఖన్నాతో సీఎం సమావేశమై పబ్లిక్ ఇన్ఫ్రా ప్రాజెక్ట్స్ ఎడ్యుకేషన్ హెల్త్ ఫండింగ్ పై సహకారాన్ని కోరనున్నారు తర్వాత సింగపూర్ విదేశాంగ మంత్రి డాక్టర్ బాలకృష్ణంతో సీఎం భేటీ కానున్నారు భారత్ సింగపూర్ సంబంధాలు తెలుగు రాష్ట్రాల్లో పెట్టుబడులకు ప్రోత్సాహం వంటి అంశాలు చర్చిస్తారు నేషనల్ సెక్యూరిటీ హోం అఫైర్స్ మంత్రి కె షణ్ముగంతో విందు సమావేశంలో సీఎం బృందం పాల్గొననుంది సెంబు క్రాప్ ప్రతినిధులతో సమావేశమై రెన్యూవబుల్ ఎనర్జీ వాటర్ ట్రీట్మెంట్ ప్రాజెక్టులపై సహకారానికి సంబంధించిన ప్రతిపాదనలు వివరించనున్నారు రాత్రికి సింగపూర్ మీదుగా హైదరాబాద్ చేరుకోనున్న చంద్రబాబు అర్ధరాత్రి అమరావతికి తిరిగి రానున్నారు